అందరికీ నమస్కారం. ఈ మధ్యనే మేము విజయనగరం శ్రీ రామనారాయణ క్షేత్రానికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళేంత వరకు ఒక లెక్క, వెళ్ళిన తరువాత మరో లెక్క అన్నట్లుగా ఉంది. ఆ క్షేత్రానికి సంబంధించిన విషయాల్ని మీతో పంచుకోవాలనే ఉద్దేశంతోనే ఈ చిన్నపాటి వీడియో చేస్తూ ఉన్నా. ఈ క్షేత్రము చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ తెలిసిందే అయినప్పటికీ రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలియాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి క్షేత్రము. ఇక్కడ ఉన్నటువంటి రాముని ఆలయ ఆకృతి నాకు తెలిసి ప్రపంచంలోనే ఇంకెక్కడా కనిపించదు. రాముని ధనస్సు, బాణం, ఆ ఆకృతిలో మనకి Ramanarayanam మొత్తం క్షేత్రం కనిపిస్తూ ఉంటుంది. ఓవర్ వ్యూలో మీరు చూడొచ్చు ఏ విధంగా ఉంటుందో. సో అక్కడ మొత్తం పదిహేను ఎకరాల ప్రాంగణం ఇదంతా కూడా. అలా మనం తిరుగుతూ ఉంటే ఎన్నో చక్కటి విషయాలు మనకు గోచరం అవుతాయి. ఆరంభంలోనే వినాయకుని టెంపుల్ కనిపిస్తుంది. ఆ తర్వాత చుట్టూతా మనం నడుస్తూ ఉన్నప్పుడు ఒక గోశాల ఉంటుంది. ఆ గోశాల కూడా ఎలా ఉంటుందంటే సుదర్శన చక్రాన్ని పోలి ఉంటుంది పైనుంచి చూస్తే. ఇక ఏకవింశతి పత్రం అంటాం కదా, ఏకవింశతి పత్రాలకు సంబంధించి ఒక చోట ఏర్పాట్లు చేయడం జరిగింది. అంటే అన్ని రకాలైనటువంటి వృక్షజాతులు అక్కడ పెంచుతూ ఉన్నారు. అలాగే వాటికి మూల దేవత ఏంటి, అలాగే నక్షత్రాలకు కొన్ని ఓషధి వృక్షజాతులకు లింకప్ పెట్టారు కదా మన పూర్వీకులు, వాటిని కూడా సూచిస్తూ అక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇవన్నీ చూస్తేనే మనకి ఆశ్చర్యాన్ని చేకూరుస్తాయి. అంటే ఇంత పకడ్బందీగా ఆలోచించారా అని అనిపిస్తూ ఉంటుందన్నమాట. అంటే దీక్ష దక్షత అంటారు కదా, వచ్చిన వారందరికీ కూడా ఏదో వచ్చి వెళ్ళామని కాకుండా ఏదో నేర్చుకున్నామనేలాగా క్షేత్రాన్ని ఏర్పాటు చేయడం లేదా నిర్మాణం చేయడం అనేది మామూలు విషయం కాదు. ఎన్సిఎస్ చారిటబుల్ ట్రస్ట్ వారు ఈ యొక్క రామనారాయణ క్షేత్రాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. అదొక పెద్ద చరిత్ర, రానున్న రోజుల్లో వాటి గురించి చెప్తాను. ఏమాత్రం లాభాపేక్ష లేకుండా ఎన్నో వ్యయ ప్రయాసలకు వచ్చి ఆ పదిహేను ఎకరాల ప్రాంగణాన్ని రామునికి అంకితం చేశారు. వారి పూర్వీకులు అలాగే ప్రస్తుత తరం వారు అందరూ కూడా రాముని సేవలోనే నిమగ్నమై ఉంటారు. ఇక అన్నింటికంటే ఇది హైలైట్ అది హైలైట్ అని చెప్పలేము. ప్రతి చోట కూడా ఏదో ఒక మెసేజ్ ఉంటుంది. అలాగే అద్భుతాన్ని కూడా ఈ క్షేత్రం మనకి పరిచయం చేస్తుంది. ఏంటి అద్భుతం అంటే, మనం సాయంత్రం పూట కనుక వెళ్తే అక్కడ ఆంజనేయ స్వామి వారు అరవై అడుగుల ఎత్తులో కనిపిస్తారు. లేజర్ షో ఉంటుంది. ఆ లేజర్ షో ఎలా ఉంటుంది అనేది కూడా మీకు వీడియో ప్లే చేసి చూపిస్తాను, చూడొచ్చు. అది ప్రత్యక్షంగా చూస్తేనే మహద్భాగ్యంగా మనం భావించగలం. ఇక తర్వాత ఆంజనేయ లక్ష్మణ సీత సమేత శ్రీరామచంద్ర ప్రభు దర్శనం మనం చేసుకోవచ్చు ప్రధాన ఆలయంలో. సో అక్కడ కూడా ఒక చక్కటి అనుభూతి కలుగుతుంది. అలాగే మనం అలా దర్శనం చేసుకుని బయటకు రాగానే రామాయణం మొత్తం కూడా మనకి శిల్పాల ద్వారా చెక్కబడి ఉంటాయి. మనం అలాగా కాసేపు ఒక రెండు వందల మీటర్లు అలా నడిస్తే రామాయణాన్ని చదివేంత అనుభూతి వస్తుంది. ఇక అక్కడి నుంచి మొత్తం ఈ యొక్క క్షేత్రాన్ని చూస్తే అదొక తెలియని అనుభూతి. అంటే క్రింద నుంచి చూస్తే ఒక లెక్క, పైనుంచి చూస్తే మరొక లెక్క అన్నట్టు. ముఖ్యంగా గోశాల అయితే నాకు చాలా నచ్చినటువంటి అంశం. చాలా ఉన్నాయి ఇలాంటి విషయాలు.
సెప్టెంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో ఎన్సిఎస్ చారిటబుల్ ట్రస్ట్ వారు ఒక మహత్కార్యానికి పూనుకున్నారు. గుర్తుపెట్టుకోండి, సెప్టెంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఎవరన్నా రావచ్చు. సో హిందూ బంధువులందరికీ కూడా ఇదే మా యొక్క ఆహ్వానం. Bharatavarsha ఒక వాలంటీర్గా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమైంది. దానికి చాలా సంతోషంగా ఉంది మాకు. సో ఆ కార్యక్రమాలను నిర్వహించడంలో భాగంగానే ముందస్తుగా ఒకసారి ఆ క్షేత్ర పర్యటన చేయడం జరిగింది. కానీ మేము వెళ్ళే వరకు, మొత్తం అంతా కూడా తిరిగే వరకు కూడా మాకు తెలియదు ఇంత అద్భుతమైనటువంటి కట్టడం మన విజయనగరంలో ఉందా అని. కమింగ్ టు ఈ మహా కాంక్లేవ్ అని చెప్పాను కదా, ఈ మూడు రోజుల పాటు ఒక మహా కాంక్లేవ్ నిర్వహించబోతా ఉన్నారు. శ్రీ రామాయణ శంఖారావం అనే పేరిట ఈ కార్యక్రమం జరగబోతోంది. పూర్తి వివరాలు రానున్న రోజుల్లో మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఇంకొక నలభై యాభై రోజులు టైం ఉంది కాబట్టి ఈలోగా మర్చిపోకుండా ఉండేందుకు గాను మధ్య మధ్యలో ఈ కార్యక్రమాలకు సంబంధించిన వివరాలను అందిస్తూనే ఉంటాను. దయచేసి మీరు గమనించగలరు. ఇక ఏంటి శ్రీ రామాయణ శంఖారావం అనేది ఒక లైన్లో చెప్పాలంటే, బోలెడన్ని రామాయణాలు ఉన్నాయి మనకి, కానీ ప్రమాణం ఏంటి? వాల్మీకి రామాయణం కదా. మరి దానిని వెలుగెత్తి చాటాలి కదా. ఎవడు పడితే వాడు, ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు అంటే వాల్మీకి రామాయణాన్ని బేస్ చేసుకుని కాదు, వాళ్ళేదో ఇంకెక్కడో ఏవో ఇతరత్ర రామాయణాలను తీసుకొని చెప్తూ ఉంటారు. కొన్ని భక్తిపూర్వకమైనటువంటి వివరాలతో లేకపోతే భావార్థాలతో కూడినటువంటి రామాయణాలు ఉండొచ్చు, వాటితో సమస్య లేదు. మరికొన్ని వక్రీకరణలతో కూడుకున్న రామాయణాలు ఉంటాయి. వాటిల్లో ఉన్నటువంటి విషయాల్ని మనకి చెప్పి ఇదిగో మీ రాముడిలాగా, ఇదిగో మీ సీతమ్మ తల్లి అలాగా అని చెప్తారు. మనకేంటి సంబంధం? మనది యథార్థ చరిత్ర ఎక్కడ దొరుకుతుంది అంటే వాల్మీకి రామాయణంలో. సో దీన్ని మనం ప్రమాణంగా చూపించడానికి కానీ ఈ మూడు రోజులు చాలా చక్కటి కార్యక్రమం ప్లాన్ చేయడం జరిగింది ఎన్సిఎస్ చారిటబుల్ ట్రస్ట్ వారు. అలాగే తవాస్మి అకాడమీ సభ్యులందరూ కూడా దీన్ని పర్యవేక్షిస్తూ ఉన్నారు. వీరిరువురు కూడా సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని వివిధ హిందూ ధర్మ సంస్థలను ఇన్వాల్వ్ చేసుకొని మీడియా భాగస్వాముల్ని కూడా కలుపుకొని ముందుకు సాగుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావచ్చు. ఇంకో హైలైట్ ఏంటంటే, ఇదే రామనారాయణ క్షేత్రంలో రామాయణ లైబ్రరీ, అంటే ఆషామాషి లైబ్రరీ కాదు, ప్రపంచవ్యాప్తంగా రామాయణం మీద వ్రాసినటువంటి లేదా రకరకాల రామాయణాలు కావచ్చు, రామాయణం పైన రాసినటువంటివి కావచ్చు, అవన్నీ కూడా ఇక్కడ ప్రోధి చేయబడతాయి. అంటే ఎవరికన్నా మన రామాయణం మీద రీసెర్చ్ చేయాలి అంటే ఇక్కడికి వస్తే సరిపోతుంది అనేలాగా లైబ్రరీని కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. వాటి వివరాలు కూడా మీకు త్వరలో అందజేస్తాను. సో మొత్తంగా విజయనగరంలో ఉన్నటువంటి శ్రీ రామనారాయణ క్షేత్రం ఏదైతే ఉందో దీని గురించి మీకు తెలుసా? ఒకవేళ తెలియకపోతే మీరు కూడా తప్పకుండా వెళ్ళండి. ఇప్పుడు నేను చెప్పినటువంటి విషయాలు నిజమా కాదా అనేది ఆ తర్వాత మళ్ళీ కామెంట్ చేసి చెప్పండి. అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై శ్రీరామ్.